షాపింగ్ మాల్ గ్రాండ్ ఓపెనింగ్ ఆన్ సెప్టెంబర్ ఇన్ మియాపూర్ మీరు అంటే మళ్ళీ ట్రాక్ చేంజ్ చేయాలని అనే ఆలోచన ఎప్పుడు వచ్చింది సార్ అంటే మీకు నాకు ఫస్ట్ సినిమా నుంచి ఉందండి ఐ వాజ్ ఆల్వేస్ వాంటెడ్ టు డూ సంథింగ్ డిఫరెంట్ అందుకే మీరు ఊతారు లిగ్ పడతారు చూస్తే గ్రే షేడ్స్తోనే వచ్చింది అది స్టార్టింగ్లోనే దెన్ వెళ్ళంగా వెళ్ళం వెళ్ళంగా ఈ టర్న్ బికాస్ లైక్ దట్ బట్ నాకు ఎప్పుడు ఐ హ్యాడ్ దట్ ఇన్బిల్ట్ ఇట్ బి ఐ వాంట్ డూ ఐ వాంట్ డూ యూ కెన్ ఎక్స్ప్లోర్ సో మచ్ యూ కెన్ బీ వైల్డ్ దాంట్లో సో ఆల్వేస్ ఐ ఐ హ్ గ్రూ అప్ లుకింగ్ అప్ మై ఫాదర్ వెరీ క్లోజ్లీ లైక్ హౌ ఒక క్యారెక్టర్ ఒక క్యారెక్టర్కి వేరియేషన్ అందరూ అబ్బా ఈ క్యారెక్టర్కి ఈ క్యారెక్టర్కి ఎ కూడా ఓకే నేను కూడా అన్ని క్యారెక్టర్లు చేయాలి నాకు కూడా ఆ ఇంట్లో పెరిగి నాకు అది ఇన్బిల్ట్ ఉందండి సో నాకు ఈ క్యారెక్టర్ చేయాలి రేపు ఒక కామెడీ రోల్ వచ్చినా నేను చేసేదానికి రెడీ ఓకే సో నాట్ రెస్ట్రిక్టింగ్ కామెడీ రోల్ వచ్చి ఇఫ్ ఇట్స్ దట్స్ స్ట్రాంగ్ అండ్ కామెడీ ఇంపాక్ట్ఫుల్ రోల్ ఐ డెఫినెట్లీ గో అండ్ డూ ఇట్ ఓకే అంటే మీకు టఫెస్ట్ టైంలో మోర్ అంటే సపోర్ట్గా నిలిచింది ఎవరు సార్ ఈ మధ్య కాలంలో కానీ నా వైఫ్ వైఫ్ మా అమ్మ సిస్టర్ ఎప్పుడూ నా జీవితంలో ఎప్పుడు ఆడోలే నిలబడేరు ఎప్పుడే సరౌండెడ్ ఓకే ఓకే మా అమ్మ మా అక్క అంటే ఇట్ వాస్ లైక్ దట్ ఓకే దేవ్ మై సపోర్ట్ అందుకే మేబీ అందుకే నాకు ఉమెన్ అన్న వాళ్ళకి ఏదైనా అన్న ఒక ఐ థింక్ దట్స్ వై ఐమ్ మోర్ ఇన్ దట్ ఫ్రంట్ సపోర్టివ్ టు దెబ్ అంటే ఎప్పుడు మీరు ఇంత సరదాగానే ఉంటుంటారా సార్ సెట్లో కానీ ఇంట్లో కానీ బయట కానీ అంతే లోపల ఎలా ఉన్నా కొన్ని అగ్నిపర్వతాలు బద్దలైతున్నా బయటికి మాత్రం అలా ఉండటం అలాంటి అది ఎందుకని అంటే అలా సరదాగా ఉండటం ఇష్టం మీకు అంతే అంతే అండి నాకు ఎప్పుడైనా ఏ మనిషి అయినా అటు నాది వేరే వాళ్ళకి రుద్దకూడదనే ఒక థాట్ ఉంటుంది అండ్ దచ్చావయం ఫ్రెండ్ చిన్నప్పుడు నాది ఎప్పుడైనా బాధపడిన ఇది పడినా నా క్లోజ్ ఫ్రెండ్స్తో ఓపెన్ అయిపోతాను నేను ఐ డిస్కస్ విత్ మై ఫ్రెండ్స్ అండ్ నేను ఒక టైంలో డిస్కస్ చేయడం మానేసినప్పుడే మై థాట్స్ అట్ టైమ్ ఆఫ్ లైక్ చాలా లైఫ్ అనుకొని అనిపించింది ఒక టైంలో మై సిస్టర్ థాట్ ఏదో ఒక రోజు ఏ న్యూస్ వస్తుందో మనోజ్ గురించి బ్యాడ్ న్యూస్ అనే లెవెల్లో ఫిక్స్ అయిపోయిందాను అండ్ దెన్ ఐ డిసైడెడ్ ఒకరోజు అక్క నేను థెరపీ జాయిన్ అవ్వమని నీకేమైనా పక్కతో కొట్లాడేవాడిని అర్చేవాడిని తన్ని నీకేమైనా పిచ్చర్ నాకు ఏమైనా సైకో అనుకుంటున్నావా పిచ్చారు అనుకుంటున్నా ఇప్పుడు బాధపడుతూ ఉంటే థెరపిస్ట్కి వెళ్ళమంటావా అని ఐ వాస్ లైక్ దాట్ ఒకరోజు అర్థమైపోయింది నాకు ఒక చిన్న రియలైజేషన్ పాయింట్ ఓకే నే వాట్ ఐ మై డూయింగ్ టు మై ఫ్యామిలీ నేను ఇది చేసి ఏదైనా అయితే అలాగా కాకపోతే నాకు ఒక పక్క అది ఉంది కానీ ఇంకో పక్క నాకు ఉండాలని లేదు అలా అయింది నా మైండ్ అట్లేదు నాకు కాదు ఇది కాదు లోకం తప్పు ఇది కాదు ఎవరు కరెక్ట్గా లేరు నాకు తెలిపే దాన్ని ఒక రోజు నాకు ఎందుకో సెకండ్ ఛాన్స్ ఇద్దాం లైఫ్ ట్రై అని అక్క దగ్గరికి వెళ్ళి పట్టేసుకొని నాకు బ్రతకాలం ఉంది అది ఏదో తెరపీ అన్నావు కదా చెప్పక్క ట్రై చేస్తానంటే పట్టుకొని ఏడ్చేసింది ఆ రోజు అక్క ఏడ్చి ఇమీడియట్గా సెట్ చేస్తే అప్పుడు ఒక దేవుడిలాగా ఒక థెరపిస్ట్ వచ్చారు వెరీ యంగ్ ఆవిడ వచ్చి దెన్ ఐ స్టార్టెడ్ టాకింగ్ అప్పుడు అర్థమైంది థెరపీ అనేది అది పిచ్చి పిచ్చి పిచ్చిగా ప్రమోట్ చేసాం మనం దెన్ ఐ అండర్స్టూడ్ ఆ థెరపీ వల్ల నాకు నేను ఆలోచించేదంతా కరెక్ట్ అనింది నువ్వు ఆలోచించేది కరెక్టే బాధ కరెక్టే కాకపోతే దానికి అదర్ సైడ్ కూడా ఉంటుంది కదా అనేసి షీ స్టార్టెడ్ టెల్లింగ్ అదర్ యాంగిల్ ఈ యాంగిల్ ఎందుకంటే నువ్వు బాధలు ఉన్నప్పుడు ఒకటి నమ్మేసి దెబ్బ తగిలినప్పుడు బాధలకు అది నీ దగ్గర వాళ్ళు ఫ్రెండు వాళ్ళు చెప్తే గొడవకి వెళ్తావు నువ్వు నీకేం తెలుసు రా నువ్వు నీకు నువ్వు ఎందుకంటే మన హిస్టరీ ఉంటుంది కదా ఏదో ఒకటి వాడిది అందుకోసం అనుకుంటున్నాడు అని అలా అంటాం బట్ థెరపీ షీ కమ్ దే ఆర్ హీ దే కమ్ విత్ వాళ్ళ చదువులు చదివేరు వాళ్ళు దే నేను వాట్ ఐ సజెస్ట్ అందరికి కూడా నేను అదే చెప్తాను థెరపీ తప్పు కాదండి ఎనీ రిలేషన్ ఎనీ ఫ్యామిలీ పేరెంట్స్ అండ్ చిల్డ్రన్ రిలేషన్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ రిలేషన్ వైఫ్ అండ్ హస్బెండ్ ఎనీథింగ్ లవర్స్ అయినా సరే మీరు ఏదైనా అయినా ఏదైనా ఇట్స్ కామన్ థింగ్ బట్ ఐ థెరపీ ఇస్ మస్ట్ అది తప్పు కాదు అది ఒక రెగ్యులర్ ప్రాక్టీస్ ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో ఏం లేకపోయినా ఇయర్లీ వన్సో ట్వైసో అలవాటు పెట్టుకుని ఒక ఫ్యామిలీ కౌన్సిలింగ్ కానీ ఓకే ఎలా ఉంది ఇయరో వాట్సాప్ని అంత బాగుంటే కూడా మీరు తీసుకోవాలి ఓకే మీకు ప్రాబ్లం వచ్చినప్పుడే థెరపీ కాదండి మీరు బాగున్నప్పుడే థెరపీ తీసుకుంటే ఈరోజు మీరు ఒక పని బెటర్గా చేస్తుంటే రేపు ఆ పని ఇంకా వందింతలు చేయగలుగుతారు అండ్ టుడే మీరు చెప్పినట్టు అగ్ని పర్వత లేదు బ్లాస్టర్ ఐమ్ ఏబుల్ టు హ్యాండిల్ టుడే అంటే దట్ ఫేజ్ ఇస్ అవుట్ ఓకే నేను అంతం చేయాలనుకున్నది ఒకటి కానీ నేను అంతం చేసింది నా ఆలోచన అంతం చేశాను ఫైనల్లీ డ్యూ టు ఐ టుక్ హెల్ప్ అండ్ ఎప్పుడైతే ఆవిడతో మాట్లాడడం మొదలుపెట్టానో నా ఫ్రెండ్స్తో మాట్లాడడం మొదలుపెట్టాను నేను మళ్ళీ ఆ స్టార్టెడ్ మూవింగ్ అవుట్ అండ్ ఇంక ఇది కాదు ఓకే అవును సమ్థింగ్ అనేసి తిరుపతి వెళ్ళిపోయాను ఇంక నేను అప్పుడు ఎయిటీన్లో వెళ్ళాను తిరుపతి రాయలసీమకి వెళ్ళిపోతానే అక్కడ చెందిన ఉండని చెప్పి అక్కడికి వెళ్ళిపోయి రాయలసీమలో తిరుపతిలో ఉండేసి అక్కడ ఆరు నెలలు ఉన్నాను అనమాట అప్పుడే అక్కడ ఉండి అక్కడ ఫసక్ రెస్టారెంట్ ఓపెన్ చేశాను ఆ చుట్టుపక్కల ఊరిలో కలర్లు కొట్టాడు చాలా చేసాం అనమాట అప్పుడు దెన్ ఆ ప్రాసెస్లోనే ఆలగడ్డ తిరుపతికి వెళ్తే గెలిచాను ఇంకా రెస్ట్ ఇస్ హీస్టర్ మళ్ళీ లైఫ్ మీద వచ్చింది మళ్ళీ లైఫ్ మీద ఆశ వచ్చింది మళ్ళీ స్క్రిప్ట్ మీద కూర్చున్నాను టూ ఇయర్స్ వెళ్ళింది సో దట్స్ వాట్ అండి ఇదంతా డెస్టినీ ఇదంతా నమ్ముతుంటారా సార్ అంటే నమ్ముతానండి కర్మని నమ్ముతాను డెస్టిని నమ్ముతాను అందుకే మ్యాక్సిమం ఉన్నంత వరకు ఐ ట్రై టు బీ ఐ ట్రై టు ఎంపవర్ నా పక్కన కూడా ఎవరైనా పని చేస్తే నాకు లేజినెస్ పడదు లైక్ దట్ ఈస్ మై ఓన్లీ వీక్నెస్ ఐ వాంట్ ఎవ్రీబడీ టు వర్క్ ఐ బిలీవ్ నువ్వు పని చేస్తేనే నువ్వు జీవితంలో పైకి వస్తావు లేస్ లక్ ఫ్యాక్టర్ నువ్వు పని చే లక్ ఒక రోజు వస్తుంది ఆ రోజు నువ్వు పడుకొని ఉంటే డక్కు ఒకరోజు వస్తుంది ఆ రోజు నువ్వు పడుకుంటే ఏంటి మా నాన్న అదే అంటారు చిన్నప్పుడు అవకాశం పక్షి లాంటిదే అవకాశం పక్షి లాంటిదే అది నీ ఇంట్లో వాలినప్పుడు నువ్వు రెడీగా ఉండాలి ఓకేనా అప్పుడు నువ్వు పడుకునే ఉంటా వెళ్ళి వేరే ఇంట్లో ఆలుతుంది పక్షి సో ఐ బిలీవ్ దట్ ఐ ఆల్సో ప్రాక్టీస్ నాతో పని చేసే వాళ్ళు కూడా ఐ వాంట్ టు ఎంపవర్ దెమ్ ఐ వాంట్ దెమ్ టు యూనో మీద ఒకటే చెప్తాను మీరు ఇక్కడ ఆగకూడదు మీరు పని చేయండి మీరు దీంట్లో బెస్ట్ చేసి ఒకే పని రిపీట్ చేస్తే నువ్వు నన్ను అక్కడే పెడతారు అందరూ లేదు ఇంకొంచెం కింద ఇది రిపీట్ చేస్తాను అని అంటారు నువ్వు ఇఫ్ యూ డోంట్ రిపీట్ ఇట్ పని ఒకసారి రెండుసార్లు చేచ్చు ఒక పని రిపీట్ చే ఆ తప్పు రిపీట్ చేయకుండా ఇఫ్ యూ కీప్ కన్సిస్టెన్సీ దర్స్ గ్రోత్ తప్ప దర్ ఇస్ నో ఫాల్ అండి అండ్ ఒకరోజు ఆ లక్ కొట్టినప్పుడు వెళ్ళిపోతావు దట్స్ వాట్ ఐ బిలీవ్ స్ట్రాంగ్లీ ఓకే సో అది అంటే బైరవన్ సినిమాలో మీరు చేసిన గజపతి వర్మ క్యారెక్టర్ కొన్ని కొన్ని సీన్స్లో నాన్నగారు గుర్తొచ్చారు ఆయన మంది ఇమిటేట్ చేశారు అనుకరించారు అంటే నేను అదే అంట ఆయన జీన్స్ ఆయన చిరంజీవి గారి కొడుకు చిరంజీవి గారి చేస్తారు మోహన్ బాబు కొడుకు బోర్బు గారి దగ్గర చేస్తారు రామారావు గారి కొడుకు ఆ ఛాయలు ఉంటాయి ఎవరిది అది ఉంటుంది అది ఇట్స్ డిఎన్ఏ ఆబ్వియస్లీ ఉంటుంది అది యూ యా అంటే మీకు వచ్చినాయి సార్ నాకు అలా యా వస్తాయండి నేను మామూలుగా నాకు ఎప్పుడైనా కొంచెం నేను స్టర్న్గా కొంచెం ఇదిగా మాట్లాడానంటే ఇట్ కమ్స్ అవుట్ మా నాన్నలాగా వచ్చేస్తుంది అది దట్ ఇస్ ఏంటి సార్ ఏంటి కెరీర్ ఎలా ప్లాన్ చేసుకుంటారు నెక్స్ట్ వాట్ నెక్స్ట్ ఏం లేదు పని చేసుకుంటే సినిమా తర్వాత ప్యాన్ ఇండియాలో అంటే మంచి కథలు వచ్చాయండి మూడు సారీ మంచి మూడు మంచి కథలు వచ్చాయి అండ్ నెక్స్ట్ ఇట్స్ మంచి సినిమాలు తెస్తున్నాం అది ప్యాన్ ఇండియా అనేటి ఆ వియర్ ఏమింగ్ ఫర్ అన్ లార్జర్ ఆడియన్స్ లార్జర్ అదర్ లాంగ్వేజెస్ సో దేర్ ఆల్సో డేవిడ్ రెడ్డి అనేది ఒక ఎయిటీన్ నైంటీ సెవెన్ నుంచి నైన్టీన్ ట్వంటీస్లో జరిగే కదా నైన్టీన్ ట్వంటీ టూ వరకు జరిగే కదా అండ్ ఇట్స్ అవుట్ అండ్ అవుట్ యాక్షన్ ఫిల్మ్ ఇట్స్ ట్రూ ఇన్సిడెన్స్ విత్ ఫిక్షనల్ క్యారెక్టర్ వెరీ డిఫరెంట్గా రాశారు డైరెక్టర్ అండ్ యా అండ్ అనదర్ రక్షక్ అండ్ అనదర్ ఫిల్మ్స్ ఐమ్ డూయింగ్ ఎట్ యూ విల్ గెట్ టు నో నెక్స్ట్ మంత్ అది నేను పొరపాటున కూడా ఇంటర్వ్యూలో చెప్పొద్దని చాలా వార్నింగ్ ఇచ్చారు వన్ ఆఫ్ మై బెస్ట్ ఫ్రెండ్ ఇస్ డైరెక్టింగ్ అండ్ మనం మై బెస్ట్ ఫ్రెండ్ ఇస్ ప్రొడ్యూసింగ్ అనమాట సో ఆ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరో నేను చెప్పను అంటే మీకోసం ఇప్పుడు కథలు అందరూ రెడీ చేసుకొని అంటే కొన్ని కొన్ని క్యారెక్టర్స్ అంటే స్ట్రాంగెస్ట్ క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకోసం రెడీ చేసుకొని ఉంటున్నారు అందరూ ఈ సినిమా తర్వాత నాకు తెలిసి ఇంకా క్యూ కడతారు సో అంటే మీరు అంటే వచ్చిన క్యారెక్టర్స్ని అందులో చూజీగా తీసుకోవాలనుకుంటున్నారు లేకపోతే ఏంటి సార్ మీ ప్రిఫరెన్స్ ఎలా ఉంటుంది అంటే నాకు కథ నచ్చాలండి క్యారెక్టర్ నచ్చాలి ఎవరికైనా అదే నచ్చాలి కదా ఫస్ట్ నచ్చితే నచ్చితే చేసేస్తాను ఓకే దో సెకండ్ థాట్స్ నాకు మీరు కూడా కథలు రెడీ చేసుకుంటున్నారు మీరు రైటర్గా ఏంటి సార్ దట్ ఈస్ దట్ ఈస్ అ కంప్లీట్లీ డిఫరెంట్ థింగ్ అండి అంటే పిల్లలకి నేను ఒక కథ రాసుకున్నాను ట్వీన్స్కి ఒక కథ రాసుకున్నాను యానిమేషన్ ఫిల్మ్ ఓకే నమస్తే వరల్డ్ సో దాంట్లో టూ హండ్రెడ్ క్యారెక్టర్స్ డిజైన్ చేసి ఐపీ రిజిస్టర్ చేసుకున్నాం నేను నా వైఫ్ అండ్ తనలో తను నేను చెప్పాను నేను ఫస్ట్ మా భార్యకి వైఫ్కి ఇచ్చిన ఐడియా తను టాయ్స్ చేద్దాం అంటే చేస్తుంటే టాయ్స్ కాదు నీకు ఐడియా ఇస్తాను కామిక్ బుక్ రిలీజ్ చేద్దాం తర్వాత నేను యానిమేషన్ ఫిలిమ్స్ చేస్తాను దాని తర్వాత ఆనిమేషన్ ఫిల్మ్ రిలీజ్ చేసి సూపర్ హిట్ అయిన తర్వాత వీడియో గేమ్స్ బొమ్మలు ఇవన్నీ రెడీ చేసి లోకమంతా అమ్ముదామని చెప్పాను తను ఇలా చూస్తాను నీ కళలు చాలా బాగున్నాయి నువ్వు ఆ పని మీద ఉండి ఈ లోక నీ బొమ్మలు అమ్ముతానని చెప్పేసి దాన్ని బొమ్మలు తయారు చేసింది అనమాట నేను ఇంకా రాసుకుంటూ కూర్చుని ఉన్నాను దాన్ని డెవలప్ చేసుకుంటూ నా ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబర్ రిలీజ్ అయ్యి అక్రాస్ ఇండియా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అరౌండ్ ఫోర్ హండ్రెండ్ ఫిఫ్టీ ప్లస్ స్టోర్స్లో ఉంది వితౌట్ పబ్లిసిటీ అండ్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ టాయ్స్ అమ్మింది విత్ ఆర్గానిక్లీ అండి విత్ ద డిజైన్స్ అండ్ వీఆర్ వెరీ హ్యాపీ అండ్ నెక్స్ట్ వీర్ లాంచింగ్ వీడియో గేమ్స్ అండ్ యానిమేషన్ ఫిల్మ్స్ కూడా నేను ఏదైతే ఆర్డర్ చేసినా ఆర్డర్ రివస్ అయింది అంతే ఫస్ట్ బబుల్ ఇది లాస్ట్ అనుకునేది అది రివెస్తే యానిమేషన్ లాస్ట్ వస్తుంది సో ఐమ్ లుకింగ్ ఫార్వర్డ్ ఈవెన్ దట్ ఫ్రెండ్ ఐ హ్యావ్ అ గ్రేటింగ్ లుకింగ్ ఫార్వర్డ్ ఆల్ ఎక్సైటింగ్ థింగ్స్ అన్నీ బాగా జరగాలని దీవెన్ కోరుకుంటున్నాను ఓకే సార్ అంత మంచి జరగాలి డెఫినెట్గా మీకు మిరాయి బిగ్గెస్ట్ బ్లాక్ బస్ట్ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ